శ్రీ గురుదేవ దత్తకి జై. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ గురుదేవ దత్తకి జై. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ జీవితంలో క్షమ అనేది ఉండాలండి. అందరికీ క్షమించే గుణం ఉండాలి. దాని మీద ఈరోజు మాట్లాడుకుందాము. అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూడండి ప్లీజ్. మధ్యలో అట్లా లేదంటే లాస్ట్లో అలా చూసామనుకో మనకు అర్థం కాదు, మంచి మాటలు మనం మిస్ అయిపోతాం అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సరే, క్షమ. తప్పు చేయని మానవుడు ఎవరైనా ఉన్నారా? ఎంత పెద్దవాళ్ళైనా సరే తప్పు చేయని మానవులు నా దృష్టిలో ఎవరు లేరు, భగవంతుడు తప్ప. ఎంత పెద్ద యోగులైనా, ఎంత పెద్దటి మహాత్ములైనా, అంటే తప్పంటే నా దృష్టిలో ఏదో ఏదో కాదు. చిన్న మనసుని బాధ పెట్టినా కూడా అది కూడా బాధే. అట్లా చెప్తున్నాను నేను, అట్లా వర్షంలో వస్తున్నాను, అంతేకాని తప్పంటే ఇంకేదేదో కాదు. అయితే తప్పు చేయని మానవుడు ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంతో ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో తప్పు చేసేవాళ్ళు ఉన్నాం. అందరం అందరం చేసేవాళ్ళు. మనకు తెలిసి కానీ తెలియక కానీ, తెలిసి చేసేదే కాదు, తెలియక చేసేదే కాదు. తెలిసి చేసినా తెలియక చేసినా, అంటే తెలియకపో చేసినా తప్పు తప్పే, అది మనకు తెలియదు. కానీ పైన నిర్ణయించేది భగవంతుడు. అది తప్పు అని నిర్ణయించేది భగవంతుడు మాత్రమే. కానీ తెలిసి చేసిన తప్పులు మనకు చాలా అనిపిస్తాయి. ఎవరినైనా మనం అనుకోకుండా లేదా కావాలని మనం బాధ పెట్టామనుకో, మనకు తెలియదు ఆ విషయం. బాధ పెట్టే విషయం వాళ్ళకి ఎలా తెలుస్తుంది, మనకి ఎలా తెలుస్తుంది? వాళ్ళు మళ్ళీ మనల్ని అడిగినప్పుడు, లేదంటే వాళ్ళు మనతో మాట్లాడకుండా మానేసినప్పుడు అలా తెలుస్తుంది, ఓహో నేను వాళ్ళని ఇలా అన్నానా, అందుకోసం వాళ్ళు బాధపడ్డారా అని మనకు అనిపిస్తుంది. ఒక్కోసారి మనకు బాగా ఫుల్గా తెలుస్తుంది, కావాలనే బాధ పెడుతూ ఉంటాం. కానీ ఎవరిని అలా బాధ పెట్టకూడదండి. తాజుద్దీన్ బాబా వారు, నాగపూర్ తాజుద్దీన్ బాబా వారు ఒక మాట చెప్పారండి ఆయన చరిత్రలో. మీరు మసీదులు పగ కూలగొట్టండి, గుళ్ళు తగలబట్టండి, అంటే దాని ఉద్దేశం మసీదులు పగలగొట్టమని కాదు, గుళ్ళు పగలగొట్టమని కాదు. దానికన్నా ప్రమాదమైనది ఎదుటి వారి హృదయాన్ని కొల్లగొట్టడం అని చెప్పారు. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఎదుటివాడి హృదయంలో మనం ఆ ప్రేమను సంపాదించుకుంటే కోటి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసినంత ఫలితం అంటండి. ఎంతటి అదృష్టమో చూసుకోండి. మహాత్ములు చాలా చిన్న చిన్న మాటల్లో మనకు అత్యంత అద్భుతంగా మనకి బోధిస్తారండి. ఆ బోధనలు మనం వింటే అత్యంత అద్భుతంగా మనం ఎదగచ్చమ్మా. కానీ మనమేం చేస్తామంటే కక్ష పెట్టుకొని ఎవరి మీదైనా దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్తో వాళ్ళని బాధ పెడుతూ ఉంటాం మనం. మనం అక్క చెల్లెలు కావచ్చు, మన ఇంట్లో బంధువులు కావచ్చు, తర్వాత వచ్చి ఆత్మ బంధువులు కావచ్చు, మన ఫ్రెండ్స్ని కావచ్చు, ఎవరైనా సరే మాట అనేది అంటే వాళ్ళు అనేసారు, దానికి కూడా మనం ఏమనకూడదు. భగవంతుడు నిర్ణయిస్తాడు. వాళ్ళు నిజంగా నీ పట్ల తప్పు చేశారు, భగవంతుడు నిర్ణయిస్తాడు. మనం ఎవరు చెప్పేదానికి కాదు కదా. అట్లాగే క్షమ కూడా మనకి తప్పనిసరి. జీవితంలో క్షమించే గుణము ఉండాలండి మనకి. క్షమించే గుణం లేకుంటే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని సత్సంగాలు చెప్పినా, ఎన్ని బుక్స్ పారాయణం చేసినా వృధానే, అది పనిచేయదు. క్షమ ఉండాలి. అంటే మన బంధువుల్లో మన అన్న కావచ్చు, మన చెల్లెలు కావచ్చు, చెప్పాను కదా ఇప్పుడు ఎవరైనా కావచ్చు, జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు మనల్ని బాధ పెట్టే ఉంటారు, లేదా మనం బాధ పెట్టే ఉంటాం. వాళ్ళు క్షమాపణ చెప్పాలి, మనము క్షమాపణ చెప్పాలి. ఇంగ్లీష్లో అందుకే ఇంగ్లీష్ వాళ్ళు చక్కగా సారీ అని పెట్టేశారు. ప్రతిదానికి మనం సారీ అనేస్తాం. దానికంటే కూడా సారీ అని చెప్పడం కంటే కూడా నన్ను క్షమించండి, నేను మీ పట్ల ఏదన్నా తప్పుగా మాట్లాడింటే అని చెప్తే ఎంత బాగుందో కదా మాట, చాలా బాగుంది. కాబట్టి మనం చాలామంది నా విషయంలోనే ఎంతోమంది నన్ను అంటారు, లేదా నేను ఏదో సందర్భంలో వాళ్ళని బాధ పెడతాం. బాధ పెట్టుకుని ఎలా ఉంటాం, కోపం వస్తుంది కదా. కోపం వచ్చిన మనం అనక అనక తప్పదు, ఎవరినైనా అంటాం, మనమేం దేవుడు కాదు కదా అంటాం. అన్నప్పుడు మనం కొంతసేపటికి మనకు రిలీజ్ అవ్వాలండి. రిలీజ్ అవ్వకుండా మన జీవితం లేదు. నేను నన్ను క్షమించమ్మా, నేను నేను కోపంలో అలా అనేసాను అని చెప్తే ఎంత బాగుంటుందో, వెంటనే క్షమించేస్తారండి. ఒక అత్తాకోడలను తీసుకోండి, ఒక తల్లి కూతురుని తీసుకోండి. మాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, వాళ్ళ అత్తాకోడలు బీభత్సంగా గొడవ పడతారట ప్రతిరోజు ఏదో ఒక విషయంలో. ఎవరింట్లో అయినా జరిగేదే, ఏదో ఒక విషయంలో గొడవ పడక తప్పదు కదా. అయితే పొద్దున్న లేచి వాళ్ళ అత్తగారి కాళ్ళకి ఆ భర్త ఆ భార్యాభర్త ఇద్దరు, అంటే ఆ భార్యాభర్త ఇద్దరు వాళ్ళ అత్తగారిని నమస్కరిస్తారంట. అంటే వాళ్ళ మామగారు లేరు, వాళ్ళ అత్తగారిని నమస్కరిస్తారంట. నేను అడిగాను ఒకరోజు, రోజు గొడవ పడతానంటారు, మరి నమస్కారం పెడుతున్నారు, అది పై పై నమస్కారమా లేదంటే నిజంగా ప్రేమతో పెట్టిన నమస్కారమా అని అడిగాను. ప్రేమతో పెట్టిన నమస్కారమేనమ్మా అని చెప్పి చెప్పింది ఆవిడ. ఎందుకు అని అడిగితే, ఎన్నో గొడవలు పెడతాం, ఒకసారి పొద్దున్న లేస్తే ఆవిడ కాళ్ళ మీద పడ్డామనుకో ఉన్న బాధంతా మర్చిపోతారు, అంటే నిన్న ఏం జరిగిందో మర్చిపోతారు, మళ్ళీ లైఫ్ మళ్ళీ ఆనందంగా ఆ రోజంతా అన్న ఆనందంగా ఉండి గొడవలు కొంచెం తగ్గుముఖం పడతాయి. ఇంకా వాళ్ళ మీద మనం కక్ష పెట్టుకొని మొహం అట్ట పెట్టుకొని మూతట్లు పెట్టుకొని అలా చేస్తే దాని మూలాన ఇంకా గొడవలు పెరుగుతాయి తప్ప, ఇంకా సాధింపు ఎక్కువవుతుంది తప్ప అందులో ఏమీ రాదు కదా అని నాకు ఇరవై సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి మన ఇంటికి అక్కడ జ్యోతి పెడితే పారాయణం చదవడానికి వచ్చిన అమ్మాయి చెప్పిందండి. అమ్మాయి చిన్న వయసు, ముప్పై ఏళ్ళు కూడా కాలేదు అమ్మాయికి. అప్పుడు నిజంగా అనిపించింది నాకు, నిజమే కదా, ఎంత గొప్ప మనసు ఉండాలి. అత్తాకోడలు గొడవలు వస్తాయి ఏదో ఒక రకంతో, వాళ్ళ అభిప్రాయాలు వేరు, మన అభిప్రాయాలు వేరు, ఎన్నో ఉంటాయి. తల్లి కూతురికే పడదు, మరి అత్తాకోడలకి ఎలా పడుతుంది? అలాగే మన ఇంట్లో బంధువులు ఎవరైనా కావచ్చు, అక్క చెల్లి మా వాళ్ళకే పడదు, బయట వాళ్ళకి ఎలా పడుతుంది? నాతో మా చెల్లెలికి నాకు నాకు చిన్న ఒక ఎగ్జాంపుల్, మా సిస్టర్కి నాకు కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది. ఏదైనా ఎందుకు చెప్తున్నానంటే నేను ఏదైనా సరే అనుభవించి చెప్తాను అని చెప్పానన్నమాట. నేను ఈ వీడియోలో ఏది నేను ప్రాక్టికల్గా ఉండేదే చెప్పాను తప్ప, నేను చేసేదే తప్ప చెయ్యంది చెప్పను. ఏదైనా సరే నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునే ధైర్యాన్ని ఇచ్చాడు నాకు భగవంతుడు. సరే, మా సిస్టర్తో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చాయి. సరే, వన్ ఇయర్ మాట్లాడుకోలేదు. అప్పుడు నాకు అనిపించింది, సరే తను తప్పు చేసింది అనుకుందాం, నేనెందుకు మాట్లాడుకున్నా ఉండాలి, నేను పది మందికి బోధించేదాన్ని నేనెందుకు అలా ఉండాలి, తప్పు కదా అలాగా, ఏమవుతుంది, మనమే ముందు ఫోన్ చేస్తే ఏం తగ్గిపోం కదా అని నేనే కాల్ చేసి మాట్లాడాను. వెంటనే తను అక్క ఎలా ఉన్నావు అని తను ప్రేమగా మాట్లాడింది. అంటే డబ్బులు ఒకటే శాశ్వతం కాదు మనుషులకి, అలాగే అన్నీ ఏదో అనుకుంటాం, అన్నీ నాకన్నా మించిన వాళ్ళు ఎవరు లేరు అనుకుంటాం. వయసులో ఉన్నప్పుడు మనం అనుకుంటాం నాకన్నా గొప్ప ఎవరు లేరు, నేనే గొప్ప అనుకుంటాం.
అలా అనుకుని ఎలా వాడెంత వీడెంత అంటూ ఎగిరాను సాయి, అహమెంతో చేస్తుందో చూశాను సాయి, ధనముంటే చాలంటూ మురిశాను సాయి, కామార్థములే బ్రతుకంటూ కులికాను సాయి, నను గన్న నా తండ్రి ఓ సాయి రామ, నాలో నా కొలువైన ఓ ఆత్మ రామ. నా భగవంతుడు ఎప్పుడు మన దగ్గర ఉంటాడు? అహమును విడచి ధనమును మరచి కామము కాల్చి భోగము త్యజించి నన్ను చేరువారే నా నిజ భక్తులన్నావు ఓ సాయి రామ, నా సాయి రామ. అలా మన వయసులో వాడెంత వీడెంత అని ఎగిరేస్తాం. అసలు అది చాలా తప్పు. ఒక్కసారి మనం ఎవరైనా మాట్లాడకన్నా మనతో చిన్నప్పటి నుంచి కక్ష పెట్టుకొని మనం లేదు అని అంటారు, మన మనసును చాలా గాయపరిచింటారు. ఊరికే మాట్లాడుకున్న మానేం కదా, గాయపరిచింటారు. ఏం కాదు అని ఒక అహాన్ని తీసి పక్కన పెట్టేసి వాళ్ళతో ఒక్కసారి ఫోన్ చేసి పలకరించండి, ఎంత ఆనందపడిపోతారో, చాలా ఆనందపడిపోతారండి. లేదంటే మళ్ళీ మనం దాన్నే చేసుకొని మళ్ళీ మనం మరణిస్తే మళ్ళీ మరుజన్మైనా తీసుకొని మళ్ళీ మనం ఆ కక్ష అలాగే దానికి కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఏ జన్మలోని కర్మలు ఆ జన్మలకే మనము దాన్ని తీసేయాలండి. ఇప్పుడు ఏం చేయాలి మనం? అహాన్ని విడిచిపెట్టేయాలి మనం. అహం మూలాన ఇవన్నీ వస్తాయి మనకి, ఏమీ ఊరికే రావు. అహం ఉంది మనకు, చాలా ఇగో అనేది ఉంది. నేనేంటి, నాకేంటి, నాకు ఇంత ఆస్తుంది, ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇన్ని నగలున్నాయి, ఆ తర్వాత అందరూ ఉన్నారు, నా కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, నాకు ఒక్కతో పనేంటి, నాకు దర్జాగా నేను బతకగలను అని అనుకుంటాం. కరెక్ట్, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కానీ అందులో ఏది మనతో ఏమీ రావండి. మనకు ఒక్కటన్నా మనకు వస్తుందా? నీ ఇల్లు తీసుకెళ్ళగలుగుతావా? నీ నగలు తీసుకెళ్తావా? నీ చీరలు తీసుకెళ్తావా? ఏం తీసుకెళ్ళగలుగుతాం మనం? ఏమీ మనం తీసుకెళ్ళలేము. అన్నీ మనం ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే పోతాం. ఏమీ లేకుండా వచ్చాం, ఏమీ లేకుండానే పోతాం. అన్నీ మనం ఇక్కడికి వచ్చాక సంపాదించుకునేటివే. ఏదైనా సరే మనం కక్షలైనా, అహమైనా, కోపమైనా, సంతోషమైనా, బాధలైనా, ఏదైనా ఆస్తులైనా, అంతస్తులైనా ఇక్కడికి వచ్చాక సంపాదించుకునేటివే కదా మనం. కాబట్టి మనము ఒక ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, బంధువులు కూడా అన్నదమ్ముడు మాట్లాడుకోరు, అక్క చెల్లి మాట్లాడుకోరు, అమ్మ కూతురు మాట్లాడుకోరు. ఏమంటే నాకు అసలు దాని మాట ఎత్తద్దండి, చాలా అసహ్యం అనిపిస్తుంది అని అంటాం. కానీ చా నిజమే, కరెక్టే కాదన్నాం.
వాళ్ళు మనం పెట్టే బాధలు అట్లాంటివి, లేదా మనం వాళ్ళని పెట్టే బాధలు ఏదో రకంగా కావచ్చు, కాదన్ను. ఇద్దరి మధ్య తప్పు ఉండొచ్చు, లేదంటే ఒకరి పక్కే తప్పు ఉండొచ్చు. ఆస్తుల కోసం కొట్టుకునే అన్నదమ్ముళ్ళు ఉన్నారు, డబ్బుల కోసం కొట్టుకునే అక్క చెల్లెలు ఉన్నారు. అంతా డబ్బులండి, ఆర్థికం డబ్బులు మూలాన్నే గొడవలు వస్తాయి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈగోనే, ఇంకేమీ కాదు. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి, డబ్బులు ఎంతవరకు మనకు గొడవలు అంటే సంపాదన ఎంతవరకు మనకి ఆ డబ్బులతోనే మనం బ్రతుకుతున్నాం, కరెక్టే బతుకుతున్నాం. కానీ అదే జీవితం కాదు అని మనం కూడా మనకు ఒక వీడియో చేసి డబ్బు భలే జబ్బు అని పెట్టాను. మనకి క్షమా గుణం ఉండాలండి. భగవంతుడు దగ్గర మనం దగ్గర అవ్వాలంటే ఎదుటి వాళ్ళని క్షమించే గుణం మనకి ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా మనం మనకు భగవంతుడి దగ్గర అవుతామండి. కానీ అది లేదు అనుకో, నీలో ఏం పోయినట్టు? అరిషడ్ వర్గాల్లో కామ క్రోధ మదమాత్సర్యాలు ఏమి పోలా మరి ఎలాగా? మరి భగవంతుడి దగ్గర మరి మనల్ని ఎన్ని క్షమిస్తున్నాడు భగవంతుడు, ఇది ఒక్కటి నేర్చుకున్నాం. మనం ఎన్ని చేస్తున్నాం భగవంతుడి దగ్గర తప్పులు ఎన్ని చేస్తున్నామో, పొద్దున్న లేచిన మొదలు ఎన్నో జీవులను హింసిస్తున్నాం, ఎంతో మందిని చిత్రహింసలు పెడుతున్నాం, ఎంతో మందిని బాధ పెడుతున్నాం. కానీ భగవంతుడు అలా అనుకుంటే మన మీద కక్ష పెట్టుకోనంటే మనం కనీసం ఒక అడుగు మనం ముందుకేసే వాళ్ళమా? మరి భగవంతుడు లేని కక్ష ఇవన్నీ మరి మనుషులైన మనకెందుకు ఉండాలి? కాబట్టి మనం భగవంతుడి బిడ్డలుగా, భగవంతుడికి ఇష్టమైన భక్తులుగా మనం ఉండాలంటే మనం ఎప్పుడు క్షమాగుణం క్షమించాలి. ఈ రోజు నుంచి ఒక ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కళ్ళు మన అన్నలతో కావచ్చు, చెల్లెలతో కావచ్చు, మన కక్ష లోపల బాధ ఉంటుందండి, నేను కాదన్ను. అన్ని ఇప్పుడు ఐదేళ్ళు ఉన్నాయి, ఈ ఐదేళ్ళు సమంగా ఉన్నాయి చూడండి, ఇది ఒకలాగా ఉంది, ఇది ఒకలాగా ఉంది, ఇదొకలాగా, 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 ఐదేళ్ళు ఐదు రకాలు మన చేతికి ఉన్నే ఉన్నాయి కదా. అలాంటిది రకరకాల మనుషులు ఎలా ఉంటారు కదా, నిజమే కదా. కాబట్టి ఈ రోజు నుంచి మనకి ఎవరైనా శత్రువులు ఉంటే కక్ష పెట్టుకోకుండా ఒక్క ఫోన్ కాల్తో, లేదంటే మీకు ఎదురు పడితే మొహం తిప్పుకోకుండా ఒక్కసారి మీరు మాట్లాడి చూడండి, మనకి మనసుకి ఎంత ఆనందం కలుగుతుందో. ఆ అంటే మనం ఎదుటి వాళ్ళు మాట్లాడుకోకుంటే కూడా మన మనసులో లోపల ఇక్కడంతా బెంగుండిపోతుంది, దిగులు ఉండిపోతుంది, మనకు తెలియదు అది. ఆ లేదు లేదు నాకు అవేమీ లేదు అనుకుంటాం. కానీ తల్లి కొడుకుతో మాట్లాడుకున్న బెంగ, కొడుకు తల్లితో మాట్లాడుకున్న బెంగ, తల్లి కూతురు మాట్లాడుకున్న బెంగ, అక్కా చెల్లెలు మాట్లాడుకోకపోయినా ఒక దిగులు, ఎవరి మీదైనా మనకు ఆఖరికి ఆత్మీయులు మనకు మాట్లాడకపోయినా కూడా ఒక రకమైన బెంగ అనిపిస్తుందండి. ఈ కక్షలు ఇవన్నీ ఈ భూమి మీదకి వచ్చాం, ఎందుకు ఉండాలి మనకు అవన్నీ? అవన్నీ ఉండకూడదు కదా. చాలా ప్రశాంతంగా వచ్చాం, చాలా ప్రశాంతంగా వెళ్తాం, ఎందుకు ఇవన్నీ మనకి, ఈ ఆరాటాలు ఎందుకు, ఎవరి మీద ద్వేషం ఎందుకు మనకి అనుకుంటే ప్రశాంతంగా మనం జీవిస్తామండి.
ఆ మాటలు చెప్పేంత తేలిక కాదమ్మా అని మీరు అనుకుంటారేమో. లేదండి, ఒక్కసారి ఆచరణలో పెట్టి చూడండి, అప్పుడు మీకే అనిపిస్తుంది నిజం చాలా ఆనందంగా ఉంది, మనసు ఎంతో ఉప్పొంగుతాంది అని మన మనసుకే మనకు తెలుస్తుందండి. నాకెన్నో తెలుసాయండి నాకు. అందుకే నాకు ఏ ఫ్రెండ్తోనూ నాకు గొడవలు లేవు. నాకు ఎంతో డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా నిజంగా రోజు కూడా చెప్తున్నాను మీకు, కోట్లు ఇవ్వాలండి, వాళ్ళతో కూడా ఒక్క మాట కూడా నేను ద్వేషంగా మాట్లాడకుండా వాళ్ళతో కూడా నేను నవ్వుతూ మాట్లాడతాను. ఎలా సాధ్యమైంది అంటే భగవంతుడి భక్తి, క్షమ, ఈ క్షమించే గుణం అలవాటు చేసుకుంటే వాళ్ళు కూడా మన శత్రువులకు కనిపించరు. నిజంగా మనం డబ్బులు ఇవ్వాలి కరెక్టే, పూర్వజన్మలో నేను వాళ్ళకి అప్పేమో, లేదు పర మరు జన్మన్న ఎత్తి వాళ్ళు నాకు తీర్చాల్సిందే అని ఒక సత్యాన్ని నేను గ్రహించానండి. దాంతో నాకు మనసు హాయిగా ఉంది. బాధ లేకుండా ఎవరికైనా ఉంటుందా? ఉంటుంది. కానీ సత్యాన్ని అక్కడ నేను అప్లై చేసుకున్నాను. మరు జన్మన ఎత్తి వాళ్ళు తీర్చాల్సిందే, లేదు పూర్వజన్మలో నేను కూడా వాళ్ళలాగే అలా చేసి మోసం చేసి ఉంటానేమో, అందుకే నాకు వాళ్ళు ఈ జన్మలో అలా చేశారేమో అనుకుంటే చాలా హాయిగా ఉంటుంది. మన మనసు, మన యొక్క శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కాబట్టి సాయి భక్తులు కావచ్చు, దత్తభక్తులు కావచ్చు, ఈ యొక్క యూట్యూబ్ చే అంటే చూసే వాళ్ళందరూ కావచ్చు, మనం ఒక్కసారి ఎవరినైనా తప్పు చేసిన వాళ్ళని ఒక్కసారి క్షమించేద్దామా? సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.